నమస్తే అండి, నేను మీ Ratnamala. Welcome to my YouTube channel ITLU MALAMANYAM. Vinayaka Chavithi అంటేనే సందడి కదండి. పిల్ల పెద్ద అందరూ వేడుకగా అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే పూజ ఇది. కేవలం ఇళ్లలో మాత్రమే కాదండి, వాడవాడలా వీధి వీధిన వినాయక పందిళ్ళు వెలుస్తాయి. అక్కడ వివిధ రకాల రూపాలలో వినాయకుడిని పూజించటం మనం చూస్తూ ఉంటాము. ముఖ్యంగా వినాయక చవితి పందిళ్లలో పెట్టే వినాయక రూపాలు చూస్తే మనకు ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. అప్పటి కాలమాన పరిస్థితులకు అనుగుణంగా వినాయక విగ్రహాలని తయారు చేయించి పందిళ్లలో పెట్టి పూజించుకోవడం మనం చూస్తూ ఉంటాం. సర్వసాధారణంగా వినాయకుడు అనగానే గజముఖం కలిగి తొండం కుడివైపుకు గాని ఎడంవైపుకు గాని ఉండటం మాత్రమే మనం చూస్తూ ఉంటాము. కానీ ముద్గల పురాణంలో మహాగణపతికి ద్వాత్రింశతి రూపాలు ఉన్నాయని చెప్పడం జరిగింది. ద్వాత్రింశతి అంటే ముప్పై రెండు రూపాలలో స్వామి ఉంటారు. ఒక్కో రూపానికి ఒక ప్రత్యేకమైన అలంకరణ ఉంటుంది. అంటే ఆయన చేతిలో ఉండే ఈ ఆయుధాలు కానీ వస్తువులు కానీ విభిన్నంగా ఉంటాయి రూపాన్ని బట్టి. అలాగే ఒక్కో గణపతి ఇచ్చే ఫలితం కూడా ప్రత్యేకంగా ఉంటుందండి. ఇక జ్యోతిష్ శాస్త్ర పండితులు ఏం చెప్తారంటే, మన జన్మ నక్షత్రాన్ని బట్టి ఈ ముప్పై రెండు గణపతుల్లో మన నక్షత్రానికి ఒక్కొక్క ప్రత్యేకమైన గణపతిని పూజించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయని కూడా చెప్తూ ఉంటారు. మరి ఈరోజు ఈ వీడియోలో ఈ ముద్గల పురాణంలో పేర్కొన్న ద్వాత్రింశతి మహాగణపతి రూపాల గురించి తెలుసుకుందాం. ధ్యాన శ్లోకాలతో పాటు ఆయన రూపు ఎలా ఉంటుంది, అలాగే ఆ ఫలితం ఎలా ఉంటుంది అనే విషయాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ స్వామి శ్రీ బాలగణపతి. కరస్థ కదళీచూత పనసేక్షు కపిత్థకం బాలసూర్య ప్రభం దేవం వందే బాలగణాధిపం. అంటే బాలసూర్యుడిలా ప్రకాశిస్తూ అరటి, పనస, మామిడి పండ్లను, చెరకు, కుడుములను చేతులలో ధరించిన బాలగణపతి నీకిదే మా నమస్కారం అని అర్థం. ఈయన రూపు చూశారు కదండి, బాలగణపతిది ఈ రూపం అన్నమాట. ఇక రెండవ రూపం శ్రీ తరుణ గణపతి. చేతులలో పాశం, అంకుశం, అపూపము, వెలగుపండు, అల్లనేరేడు పండు, తిలలు, చెరకుగడ ధరించి దీర్ఘాయుష్నిచ్చే ప్రత్యేక రూపం ఈ తరుణ గణపతి రూపం. ఇక మూడవ గణపతి శ్రీ భక్త గణపతి. నారికేళామ్ర కదళీగుడ పాయసధారిణం శరచ్చశాంక సదృశం భజే భక్త గణాధిపం. శరత్కాల చంద్రుడి వలె ప్రకాశిస్తూ చేతుల్లో నారికేళం, మామిడి, అరటి పండ్లు, బెల్లంతో చేసిన పాయస పాత్రలను ధరించిన భక్త గణపతికి నమస్కరిస్తున్నాను.
నాల్గవ గణపతి రూపం శ్రీ వీర గణపతి. తన చేతులయందు శక్తిని, బల్లెము, విల్లంబులు, చక్రము, ముద్గర, అంకుశము, నాగుపాము, పాశము, శూలము, ఖడ్గము, డాలు, పరశువు, ధ్వజమును ధరించిన అరుణవర్ణ వీర గణపతిని సదా ధ్యానిస్తున్నాను అని శ్లోకభావం. ఈయన వీరత్వాన్ని కలిగించే స్వామి అన్నమాట. ఐదవ రూపం శ్రీ సర్వశక్తి గణపతి, శ్రీ శక్తి గణపతి అని కూడా అంటారు. ఇక్కడ స్వామితో పాటు అమ్మవారు కూడా దర్శనమిస్తారు. తన అంకముపై కూర్చున్న దేవిని పరస్పర ఆలింగనము చేయుచు ఆకుపచ్చని నిమ్మపండును, పాశమును, అంకుశమును, దంతమును ధరించి సంధ్యాకాలపు సూర్యుని వలె ప్రకాశిస్తూ భయమును తొలగించు శక్తి గణపతికి నమస్కరిస్తున్నాను అనే శ్లోకభావం. ఈ స్వామిని పూజిస్తే మనలోని భయాలన్నీ తొలగిపోతాయి. ఆరవ రూపం శ్రీ ద్విజ గణపతి. తన చేతులయందు తాళపత్ర గ్రంథము, దండ కమండలములు, నీటి పాత్ర, చంద్రుణ్ణి ధరించి గజముఖుడై మంగళకరుడైన ద్విజ గణపతిని సదా స్మరిస్తాను అని భావం. ఏడవ రూపం శ్రీ సిద్ధి గణపతి. తన నాలుగు చేతులలో పండిన మామిడి పండును, కల్పమంజరిని, చెరుకుగడను, నువ్వుల కుడుమును, గొడ్డలిని ధరించి సమృద్ధిపాత్రుడైన పింగళ గణపతి లేదా సిద్ధి గణపతికి మనసారా నమస్కరిస్తున్నాను అనే శ్లోకభావం. ఎనిమిదవ రూపం శ్రీ ఉచ్చిష్ట గణపతి. తన చేతులయందు నీలివర్ణ కమలమును, దానిమ్మ పండును, వీణను, అక్షమాలను ధరించి మోక్షమునిచ్చే ఉచ్చిష్ట గణపతికి నమస్కరిస్తున్నాను అని శ్లోకభావం. ఈ రూపంలో అమ్మవారు కూడా మనకి దర్శనమిస్తారు. అలాగే ఈయన మోక్షాన్నిచ్చే స్వామిగా మనం ఆరాధించాలి. తొమ్మిదవ రూపం శ్రీ విఘ్న గణపతి. తన చేతుల్లో పాశము, అంకుశము, స్వీయ దంతము, మామిడి పండు ధరించి మూషిక వాహనుడైన రక్తవర్ణ గణపతి విఘ్నములను తొలగించు స్వామి అని శ్లోకభావం. ఈయన మూషిక వాహనాన్ని అధిరోహించి ఉంటారు. మనకు కలిగే విఘ్నాలన్నింటినీ తొలగించడానికి ఈ స్వామిని ఆరాధించాలి. పదవ రూపం శ్రీ క్షిప్ర గణపతి. తన చేతులయందు నీలివర్ణ కమలమును, ధాన్య కంకిని, రత్నఖచిత పాత్రను, పాశమును, కల్పలతను ధరించి బందూక వృక్షము వలె ప్రకాశిస్తూ శీఘ్రవరదుడైన క్షిప్ర గణపతిని ధ్యానిస్తున్నాను అని శ్లోకభావం. మన కోరికలు శీఘ్రంగా నెరవేరడానికి ఈ క్షిప్ర గణపతి ఆరాధన చేయాలి.
పదకొండవ రూపం శ్రీ హేరంబ గణపతి. తన చేతులందు పాశమును, దంతమును, అక్షమాలను, కొడవలిని, పరశువును, సుత్తిని, మాదీఫలమును, మోదకమును ధరించి సింహవాహనుడై గంభీరమైన పంచముఖ హేరంబ గణపతి అభయవరదుడై నన్ను రక్షించు స్వామి అని ఈ శ్లోకభావం. ఈయన పంచముఖాలు కలిగి సింహవాహనాన్ని అధిరోహించి ఉంటారు ఈ స్వామి. పన్నెండవ రూపం శ్రీ లక్ష్మీ గణపతి రూపం. తన చేతులయందు చిలుకను, దానిమ్మ పండును, కమలమును, మాణిక్య పాత్రను, పాశమును, అంకుశమును, కల్పలతను, ఖడ్గమును ధరించి అగ్నివలె ప్రకాశించుచు నీలివర్ణ కలువల సరస్సు వద్ద ఇరువురు భార్యలతో కూర్చుని వరదహస్తమును చూపిస్తూ విశ్వమంతయు నిండియున్న ధవళవర్ణ లక్ష్మీ గణేశుడా, నీకిదే నా అభివందనం అని శ్లోకభావం. ఇక్కడ ఈ స్వామితో ఇరువురు భార్యలు మనకు దర్శనమిస్తారు. తరువాతి రూపం శ్రీ మహాగణపతి రూపం. తన చేతులందు వేత్రము అంటే బెత్తము, దానిమ్మ పండును, చెరకుగడను, చక్రము, మాణిక్య పాత్రను, నీలివర్ణ కమలమును, పాశమును, విరిగిన దంతమును ధరించి గజరాజముఖుడై త్రినేత్రుడై చంద్రవంకను ధరించి అంకముపై కూర్చున్న దేవేరిని కమలముల వంటి హస్తములతో సదా ఆలింగనము చేసుకును ఓ మహాగణపతి, నీకు నమస్కరిస్తున్నాను అనే శ్లోకభావం. ఇక్కడ అమ్మవారు దర్శనమిస్తారు మనకి. పద్నాలుగవ రూపం శ్రీ విజయ గణపతి. తన చేతులందు శంఖమును, చెరుకుగడను, పుష్పమును, పరశువును, పాశమును, చక్రమును, అంకుశమును, ధాన్యపు కంకిని, గదను, దూర్వాలను ధరించి సంహితలతో అలంకరించబడిన ధవళవర్ణ విజయ గణపతిని స్తుతిస్తున్నాను అని ఈ శ్లోకభావం. తర్వాతి రూపం శ్రీ నృత్య గణపతి. తన చేతులందు పాశమును, అంకుశమును, దండమును, మోదకమును, దంతమును ధరించి దివ్యాంగుళీయక ధారి అయి కల్పవృక్షము కింద ఆసీనుడై పీతవర్ణ శోభితుడైన నృత్య గణపతిని స్తుతిస్తున్నాను అని భావం. ఈయన పసుపు రంగు వస్త్రాలు ధరించి ఉంటారు, నాట్యం చేస్తూ ఉంటారు, కల్పవృక్షం కింద ఆసీనులై ఉంటారు ఈ స్వామి. పదహారవ రూపం శ్రీ ఊర్ధ్వ గణపతి. తన చేతులందు నీలవర్ణ కలువను, తామర పుష్పమును, చెరుకుగడను, విల్లంబులను, ధాన్యపు కంకిని, వేత్రమును ధరించి తన వామాంక స్థితి అయిన శక్తిని ఆలింగనం చేసుకున్న ఊర్ధ్వ గణపతి నన్ను రక్షించు స్వామి అనే శ్లోకభావం. ఇక్కడ కూడా అమ్మవారు మనకి దర్శనమిస్తారు ఈ రూపంలో.
పదిహేడవ రూపం శ్రీ ఏకాక్షర గణపతి. తన చేతులందు చిలుకను, కమలమును, వామహస్తమున దానిమ్మ పండును, పాశమును, అంకుశమును ధరించి నాగాభరణ భూషితుడై శిరమున బాలచంద్రుని ధరించి త్రినేత్రుడై రక్తవర్ణాంబరధారి అయి రక్తవర్ణ ఏకాక్షర గణపతి మనోహరమైన జీవితాన్ని ప్రసాదించు తండ్రి అని శ్లోకభావం. ఈయన నాగాభరణాలను, బాలచంద్రుణ్ణి ధరించి ఎర్రటి వస్త్రాలు ధరించి ఎరుపు రంగులో ఉంటారు. చక్కటి జీవితాన్ని ప్రసాదించే స్వామి ఈ ఏకాక్షర గణపతి. పద్దెనిమిదవ రూపం శ్రీ వరగణపతి. పాశాంకుశములను ధరించి మధువుతో నిండిన కపాలమును తన తొండముతో రత్నపాత్రను ధరించి తలపై చంద్రుణ్ణి ధరించి తామర పువ్వును ధ్వజమును ధరించిన తన దేవేరిని ఆలింగనము చేస్తూ కూర్చుండి త్రినేత్రుడైన సింధూరవర్ణ గణపతిని ప్రార్థిస్తున్నాను అని శ్లోకభావం. ఇక్కడ అమ్మవారు మనకి ప్రత్యక్షమవుతారు. ఈయన సింధూరవర్ణంలో ఉంటారు. తరువాతి రూపం శ్రీ త్రేక్షర గణపతి. తన నాలుగు చేతులయందు పాశాంకుశములను, స్వీయ దంతమును, మామిడి పండును ధరించి తన తొండమున మోదకమును ధరించి గజముఖుడై చామరముల వంటి చెవులను కలిగిన స్వర్ణ వర్ణ గణపతిని ధ్యానిస్తున్నాను అనే శ్లోకభావం. ఈయన బంగారు ఛాయలో మెరుస్తూ ఉంటారు. తరువాతి రూపం శ్రీ క్షిప్రప్రసాద గణపతి. తన చేతులందు పాశాంకుశములను, కల్పలతను, స్వీయ దంతమును, దానిమ్మ పండును, కమలమును ధరించి గజముఖుడుగను త్రినేత్రుడును చంద్రవంకను శిరమును ధరించి ఆభరణములచే ప్రకాశిస్తూ తన కృపారస దృష్టిచే విఘ్నాలను తొలగించు అరుణ వర్ణ గణపతిని ప్రార్థిస్తున్నాను అనే శ్లోకభావం. ఈయన ఎర్రటి ఎరుపు రంగులో ప్రకాశిస్తూ ఉంటారు. మన కోరికలన్నింటినీ తీరుస్తూ ఉంటారు. తరువాతి రూపం శ్రీ హరిద్రా గణపతి. తన చేతులందు పాశమును, అంకుశమును, మోదకమును, దంతమును ధరించి చతుర్బాహుడై కనకవర్ణముఖుడై తన భక్తుల విఘ్నములను తొలగించి బ్రోచు హరిద్రా గణపతికి నమస్కరిస్తున్నాను అని భావం. ఈయన విఘ్నాలను తొలగిస్తారు. చక్కటి బంగారు వర్ణంలో ముఖం మెరుస్తూ ఉంటుంది. నాలుగు చేతులను కలిగి ఉంటాడు ఈ స్వామి. తరువాతి రూపం శ్రీ ఏకదంత గణపతి. పరశువును, అక్షమాలను వామహస్తమందు విరిగిన తన దంతమును ధరించి స్థిరముగా ఉన్న లంబోదరుడగు శ్యామవర్ణ గణపతికి నమస్కరిస్తున్నాను అని ఈ శ్లోకభావం.
తరువాతి రూపం శ్రీ సృష్టి గణపతి. తన చేతులందు పాశమును, అంకుశమును, స్వీయ దంతమును, మామిడి పండును ధరించి మూషిక వాహనుడై సృష్టికర్తయైన రక్తవర్ణ గణపతి విఘ్నాలను తొలగించు స్వామి అని శ్లోకభావం. ఈయన మూషిక వాహనాన్ని అధిరోహించి ఉంటాడు ఈ రూపంలో. తరువాతి రూపం శ్రీ ఉద్దండ గణపతి. తన చేతులందు నీలి కలువలను, ప్రేత్రమును, దానిమ్మ పండును, విరిగిన దంతమును, చెరుకుగడను, బాణమును, రత్నపాత్రను, పాశాంకుశములను, చక్రమును, కమలమును ధరించి వేరొక చేతియందు తెల్లని కమలమును ధరించిన తన అంకముపై దేవేరిని కలిగిన వాడైన అరుణవర్ణ ఉద్దండ గణపతిని ప్రార్థిస్తున్నాను అని శ్లోకభావం. ఈయన ఎర్రని వర్ణంలో ఉంటారు. ఇక్కడ అమ్మవారు మనకి దర్శన భాగ్యం కల్పిస్తారు ఈ రూపంలో. తరువాతి రూపం శ్రీ రుణమోచన గణపతి. తన చేతులందు పాశమును, అంకుశమును, దంతమును, వెలగపండును ధరించి రక్తవర్ణాంబరధారి అయిన స్ఫటికవర్ణ గణపతి నా రుణానుబంధాలని తొలగించు స్వామి అని శ్లోకభావం. ఈయన స్ఫటిక వర్ణంలో ఉంటారు. రుణబాధలు ఉన్నవారు ఈ గణపతిని ఆరాధన చేయాల్సి ఉంటుంది. తరువాతి రూపం శ్రీ డూంఢీ గణపతి. తన చేతులందు అక్షమాలను, ఖడ్గమును, రత్నకుంభమును, స్వదంతమును ధరించి విఘ్నములను తొలగించి డూంఢీ గణపతి సంతోషమును కలిగించు స్వామి అని ఈ శ్లోకభావం. సంతోషాలను కలిగించే రూపం ఈ డూంఢీ గణపతి రూపం. తరువాతి రూపం శ్రీ ద్విముఖ గణపతి. రత్న కిరీటమును, పూలమాలను ధరించి తన చేతులయందు పాశమును, అంకుశమును, స్వదంతమును, రత్నపాత్రను ధరించి రక్తవర్ణాంబరధారి అయి హరినీలాగ్రవర్ణములోనున్న ద్విముఖ గణపతికి సదా నమస్కరిస్తున్నాను అని శ్లోకభావం. ఈ గణపతికి రెండు ముఖాలు ఉంటాయండి. తరువాతి రూపం శ్రీ త్రిముఖ గణపతి. తన దక్షిణ హస్తమందు పదునైన వంకిని, అక్షమాలను, అభయముద్రను, పంచామృత పూర్ణ కుంభమును, వరదహస్తమును, కమల ఖచిత సువర్ణ సింహాసనాసీనుడై కర్ణాభరణములను ధరించిన దావానలవర్ణ త్రిముఖ గజముఖ గణపతి సదా నన్ను రక్షించు స్వామి అనే శ్లోకభావం. ఈయన రత్న సింహాసనాన్ని అధిరోహించి మూడు ముఖాలను కలిగి ఉంటాడు ఈ స్వామి. తరువాతి రూపం శ్రీ సింహ గణపతి.
దక్షిణ హస్తమందు వీణను కల్పలతను శత్రువులకు కూడా అభయమునొసంగుచు వామహస్తమునందు రత్నపాత్రను పుష్పగుచ్ఛమును వరదహస్తమును శంఖమును చంద్రుని ధరించి సింహముఖుడును ఏనుగు తొండమును కలిగిన సింహగణపతి నన్ను అన్ని కష్టముల నుంచి రక్షించు తండ్రి అని ఈ శ్లోకభావం. ఈయన సింహముఖము ఏనుగు తొండము కలిగిన రూపం, అన్ని కష్టాల నుంచి కడతీర్చే స్వామి శ్రీ సింహగణపతి. తరువాతి రూపం శ్రీ యోగ గణపతి. బాలార్కభాసమానుడై పాశమును అక్షమాలను యోగదండమును ధరించి నీలవర్ణాంబరధారి అయి యోగముద్రలోనున్న యోగ పట్టాభిరాముడైన యోగ గణపతికి నిత్యము నమస్కరిస్తాను అని శ్లోకభావం. ఈ స్వామి యోగముద్రలో దర్శనమిస్తారు. తరువాతి రూపం శ్రీ దుర్గా గణపతి. రక్తవర్ణాంబరధారి అయి అష్టభుజుడై మహాకాయుడై బాణమును ప్రకాశించు అంకుశమును అక్షమాలను స్వీయ దంతమును దక్షిణ హస్తములందు పాశమును విల్లును కల్పలతను అల్ల నేరేడు పండును వామహస్తములందు ధరించి తప్త కాంచన వర్ణ శోభితుడైన దుర్గాగణపతి నాకు సదా సంతోషాన్ని కలిగించు స్వామి అనే శ్లోకభావం. ఈ స్వామిని ఆరాధించటం ద్వారా సంతోషాలను పొందవచ్చు. చివరి రూపం శ్రీ సంకటహర గణపతి రూపం. బాల సూర్యుని వలె ప్రకాశించుచు వామాంకమున దేవేరిని నిలుపుకొని చక్కని కమలమును చక్కని కాంతితో ప్రకాశించుచు రత్నాభరణధారి అయి తన దక్షిణ హస్తములందు అంకుశమును వరదహస్తమును వామహస్తములందు పాశమును పాయస పాత్రను ధరించి నీలవర్ణాంబరధారి అయి అరుణ కమలాసీనుడైన సంకటహర గణపతి నా కష్టాలను తొలగించుగాక అని ఈ శ్లోక భావం. ఈయన ఎర్రటి కలువ మీద ఆసీనుడై అమ్మవారితో మనకి దర్శనం కల్పిస్తారు. సంకటాలను దూరం చేసుకోవడానికి ఈ స్వామిని ఆరాధించాలి. ఇవండి ముద్గల పురాణంలో వర్ణించిన శ్రీ మహాగణపతి ముప్పై రెండు రూపాలు, వాటి విశిష్టత. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ నియర్ అండ్ డియర్కి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే కొత్త వీడియోస్ అని నోటిఫికేషన్స్ అలర్ట్స్ వస్తాయి. మీరు కూడా మీ నియర్ అండ్ డియర్కి షేర్ చేయండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.